ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి నిన్న సగం ఉడిసింది చూపించాను కదండి, ఇవాళ ఫుల్గా ఉడిచేసాం. ఇక నా నెక్స్ట్ ఏంటంటే ఇక నా గాబు పడుతుందండి. గాబుని అనేది క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకోగానే ఇక ఏంటంటే గుండ వేసుకోవాలండి. గుండ వేసుకొని నెక్స్ట్ ఏంటంటే అలా అంటే చీరలు పురుగులు అంటే చీడ పురుగులు ఉంటాయి కదండి, చీడ పురుగులు రాకుండా చూసుకోవాలండి. చూసుకొని ఏంటంటే టైం టు టైం మందు కొట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే పురుగులు వచ్చేటప్పుడు దానికి తగ్గట్టు మందులు కొట్టుకోవాలండి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఏంటంటే కలుపు వస్తుంది కదండి, కలుపు అనేది ఏంటంటే మనుషులను పెట్టేసి తీయాలండి. మామూలుగా తీస్తే అవ్వదండి. అంటే మనము అంటే మన సొంత సిద్ధంగా తీసుకుంటే మనకి సుమారు ఒక ఐదు ఆరు రోజులు పడుద్ది. అదే జనాలను పెట్టుకుని తీసుకుంటే మనకి ఏంటంటే కలుపు మొక్కలు అనేది వేగంగా తీయడానికి అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే కలుపు మొక్కలు తీసేస్తే మనకి పంట దిగుబడి అనేది ఉంటుందండి. ఎందుకంటే అది కిందన అనేది గట్టిగా పడతాయండి. పట్టేసి.